కరుంగలి మాలలండి మా దగ్గర six mm, seven mm, eight mm, nine mm లభించును విత్ సర్టిఫికేట్ అండి. Original original certificate, lab test చేసిన కరుంగలి మాలలు six mm, seven mm, eight mm, nine mm, ten mm లభించునండి. అలాగే హ్యాండ్ బ్రాస్లెట్స్ తయారు చేసిన వెండితో తయారు చేసిన కరుంగలి మాలలు మా దగ్గర లభించునండి. మేము అరుణాచలంలో ఉంటాము. అరుణాచలంలో నుంచి మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి మేము కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు వాట్సాప్ చేసినప్పుడు ఏమేమి కావాలో మెన్షన్ చేస్తే మీకు నేను ప్రైజ్ అనేది పంపిస్తాను. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అరుణాచల పాదాల దగ్గర నుంచి మీ ఇంటికి కరుంగలి మాలలు లభిస్తాయండి. ఎలాస్టిక్ బ్రాస్లెట్ అండి, మీ హ్యాండ్కి వేసుకోవచ్చు. ఎలాస్టిక్ బ్రాస్లెట్ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇది ఒరిజినల్ కరుంగలి జర్మన్ సిల్వర్ అండి, బ్రాస్లెట్ అండి ఇది. ఇది మీ హ్యాండ్కి వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. కంప్యూటర్ మీద, ల్యాప్టాప్స్ మీద పనిచేసినప్పుడు ఇది చాలా అందంగా కనపడుతుంది. చూడండి ఒకసారి ఎలా బాగుందో. లాగినా కూడా ఉంటుంది, మీకు హ్యాపీగా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. అరుణాచల కొండ దగ్గర నుంచి మీకు నేను పంపిస్తానండి. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఇవి పంపించడం జరుగుతుంది. డబ్బాలో పెట్టిన కరుంగలి మాలలు రెడీగా ఉన్నాయండి. ఈ కరుంగలి మాలలు మీకు పంపించడానికి రెడీ చేసి పెట్టాము. ఇట్లా సర్టిఫికేట్ వస్తుందండి. రమణ మహర్షి గారి ఫోటోలు, రెండు రమణ మహర్షి గారి ఫోటోలు వస్తాయి. సర్టిఫికేట్ వస్తుంది. సర్టిఫికేట్తో పాటు మాల వస్తుంది. ఇది కుంకుమ, ఇది విభూది అండి. అరుణాచలుడి పాదాల దగ్గర నుంచి మీ యొక్క గుమ్మం దగ్గరికి చేర్చే బాధ్యత మాది. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.